ఓకేనా? ప్రియమైన దేవుని వారలారా, మీకందరికీ ఈస్టర్ పర్వదినపు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. ఈస్టర్ అనేది క్రైస్తవులకు మాత్రమే పండుగ దినం కాదు. ఈస్టర్ని మతానికి వెలుపట, మతానికి మించి చూడాల్సినటువంటి ఒక గొప్ప పండుగ. ఎందుకంటే ఈస్టర్ అనేది అన్యాయం పైన, అక్రమం పైన భగవంతుడు సాధించేటువంటి ఒక విజయంలాగా దాన్ని మనం అర్థం చేసుకుందాం. ఎందుకంటే ఏ పాపము ఏ నేరము చేయనటువంటి యేసుక్రీస్తు ప్రభువుని అన్యాయంగా యూదులు సిలువకు అప్పగించడం, తన దగ్గర అధికారం ఉన్నా, యేసును విడుదల చేయించే అవకాశం ఉన్నా, అతనేం తప్పు చేయలేదని తెలిసిన పిలాతు లాంటి రాజ్యాధినేత మరి ప్రజల యొక్క అల్లరికి భయపడి ఆయన యేసును సిలువకు అప్పగించడం, ఈ విషయాలన్నీ కూడా ఒక నిస్సహాయమైన వ్యక్తికి జరుగుతూ ఉన్నటువంటి అన్యాయంగా మనం భావించుకుంటే, ఇటువంటి అన్యాయం ఈ రోజుల్లో కోకొల్లలుగా జరుగుతూనే ఉంది. ఇటువంటి అక్రమం కోకొల్లలుగా జరుగుతూనే ఉంది. అబద్ధ సాక్ష్యాలైతే పుట్టలు పుట్టలుగా ఉంటూనే ఉన్నాయి. కనుక ఇటువంటి పరిస్థితుల్లో మూడో రోజున వీటన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ పునరుత్థానుడై తిరిగి లేచిన యేసు ఆయన ఈ ప్రపంచానికే ఈరోజు దేవుడయ్యారు. కనుక నేను మీకు చెప్పే శుభాకాంక్షలు కేవలం మతపరమైన కోణంలోనే కాకుండా మతానికి భిన్నంగా యేసు చేసినటువంటి ఈ విరోచితమైన కార్యంలో అన్యాయం మీద దేవుని యొక్క పోరాటం ఉంది, అక్రమం మీద దేవుని యొక్క విజయం ఉంది అని చెప్తూ, ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ అవినీతి జరిగినా, ఎక్కడ బలాత్కారాలు జరిగినా దేవుడు ఆయన జోక్యాన్ని ఎప్పుడూ చేసుకుంటాడు అన్నది ఈస్టర్లో మనం చూస్తూ ఉన్న సందేశంగా నేను భావిస్తూ మరొకసారి మీకు అందరికీ ఈస్టర్ పర్వదినపు శుభాకాంక్షలు CSI All Saints Church Vijayawada పక్షంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ కృతజ్ఞతలు.